అదే మీ వీడియోలు చెప్పాము, మేము ఫోటోలు తీయాలా?
ముందుగా సభాధ్యక్షుని ప్రారంభ ఉపన్యాసం.
ఈనాటి కార్యక్రమానికి విచ్చేసినటువంటి తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులందరికీ, ఈనాటి ముఖ్య అతిథి గౌరవనీయులు ఎమ్మెల్సీ సభ్యులు శ్రీ రాజశేఖర్ గారికి, అలాగే వేదిక మీద ఉన్నటువంటి పెద్దలందరికీ, సోదరి సోదరులందరికీ కూడా నమస్కారాలు తెలియజేసుకుంటూ, రెండు రోజుల పాయింట్ కూడా మీరు ఎళ్ళగడ కూర్చుని మా పని అవ్వలేదు, ప్రసాద్ చేయలేదు, లేదా వెంకట్రావు చేయలేదు, ఈ గొడవలు ఎక్కువ అయిపోతున్నాయి. ఈ మాకు మాతో చెప్పండి, కానీ ఆయన దగ్గర డైరెక్ట్గా వెళ్ళిపోండి. డైరెక్ట్గా వెళ్ళి ఆయన చెవులో పెట్టండి మీ యొక్క సబ్జెక్ట్ని. కానీ ఒక్కసారి వెళ్ళినప్పుడు ఒక సబ్జెక్ట్ చెప్పకూడదు, ఒకేసారి నాలుగైదు సబ్జెక్టులు మట్టుకి ఆయన చెప్పకూడదు. ఆ సబ్జెక్ట్ మీరు చెప్పిన సబ్జెక్ట్ని మీరు బయటకు వచ్చేలోపు క్లియర్ చేసి పంపుతాడు ఆయన. ఇది మట్టికి మీరు అందరూ అలవాటు చేసుకోవాలి. ప్రతి ఒక్కరు మీ గ్రామ సమస్యలు ఉన్నాయి, వ్యక్తిగత సమస్యలు ఉన్నాయి, ఏదైనా సరే మీరు ఆయన దగ్గరికి వెళ్ళి స్వయంగా మీరు ఏంటంటే మనం ఒక ఐకాన్ చూసినట్టు చూసి మనం బయటపడిపోయి దూరంగా ఉంటాం. అలా కాదు, మీరు ఆయన మనస్తత్వం తెలుసున్న వాళ్ళు ఒక్కసారి వెళ్ళి మాట్లాడితే మీకు అన్ని పనులు అయిపోతాయి. కింద మీరు ఒక్క నిమిషం ఆలోచించి ఆయన దగ్గరికి వెళ్ళండి. నా మాట దయచేసి మీరు అందరూ అర్థం చేసుకుని, చాలామంది వెళ్ళట్లేదు, వెళ్ళకుండా ఏ నువ్వేం చేద్దామని మమ్మల్ని తిడుతున్నారు. కాదు, ఆయన ఆయన సబ్జెక్ట్ తెలుసున్నవాడు ఆయన. ఇప్పుడు ఏదో మేము చెప్తే నమ్మేసి, లేదా ఇంకొకరు చెప్తే నమ్మేసి చేసి బట్టి ఖచ్చితంగా కాదు. మీకు అభివృద్ధి విషయంలో ఆయన ఈ ఐదు సంవత్సరాల్లో ఎక్కడికో వెళ్ళిపోతుంది మన నియోజకవర్గం. అది మట్టికి మీరు అందరూ గుర్తించవలసిందిగా కోరుతూ, ఇందులో కూడా చిన్న చిన్న సమస్యలు వస్తాయి. అభివృద్ధి చేసినప్పుడు కొన్ని ఇబ్బందులు వస్తాయి, దానికి ఎవ్వరు భయపడవలసిన అవసరం లేదు. అభివృద్ధి చేసినప్పుడు కొన్ని ఇబ్బందులు ఖచ్చితంగా వస్తాయి. అవి వచ్చినప్పుడు బాబోయ్ బాబోయ్ అని అనుకోకూడదు. కానీ ఏంటంటే కొంతమంది మన నాయకులు ఈ సత్యనారాయణ రాజు గారు ఏమి అవి కొట్టండి ఈ కొట్టండి MLA గారు కొట్టండి అని అలాగే కొట్టమన్నారు. ఆయన మీకు పట్ట ఇస్తేనే కొట్టమంటాడు. మీకు పట్ట ఇవ్వాలి ఖచ్చితంగా. ఆయన ఆయన కాన్సెప్ట్ అంతా వేరు. మీకు పట్టా ఇస్తున్నారు, హౌసింగ్ లోన్ ఇచ్చేస్తున్నారు. ఎక్కడైతే మురుకు కాలువలు ఉన్నాయో అయ్యే తీయమంటున్నారు. పంట కాలువలోకి వెళ్ళే మురుగునే తీయమంటున్నారు ఆయన, వేరే ఏం తీయమంటలేదు. కానీ మన నాయకులు కొంతమంది ఆందోళన చెందుతున్నారు. ఎవరో కూడా ఆందోళన చెందొద్దు. భవిష్యత్తులో మీకు అంతా మంచి జరుగుతుంది. మన నియోజకవర్గంలో ఒక మోడల్ నియోజకవర్గం ఇప్పటికే మంచినీళ్ళు నూటికి నూరు శాతం పరిష్కారం చేయడానికి ఆయన విశ్వ ప్రయత్నం విశ్వ ప్రయత్నం చేస్తున్నారు. అలాగే మన మండలానికి సంబంధించి కూడా చాలా గ్రామాల్లో మన ఏంటి వాటర్ మైక్రో filter చాలా గ్రామాల్లో డోనర్స్తో ఇప్పించారు.
Micro micro micro.
గవర్నమెంట్ నుంచి కాదు, డోనర్స్తో మైక్రో ఫిల్టర్స్ అన్ని గ్రామాలకి వచ్చేస్తున్నాయి. దయచేసి దీన్ని కూడా మీరు అందరూ గ్రామాల్లో మీరు వినియోగించుకోండి. ఏదైనా మనకి చిన్న చిన్న గ్రాంట్లు కావాలంటే ఇప్పుడు ఎమ్మెల్సీ గారు వచ్చారు, ఈయన దగ్గర కూడా ఐదు కోట్లు ఉంటుంది సంవత్సరానికి. మనం ఏమైనా కావాలంటే ఈయన కూడా అడగవచ్చు. మన సార్ మా కార్యకర్తలు ఈ పశ్చిమ గోదావరి జిల్లాలో డెబ్బై ఐదు శాతం పోలింగ్ మీకు చేయించిన నియోజకవర్గం మా ఉండి నియోజకవర్గం సార్. డెబ్బై ఐదు శాతం, ఎనభై ఐదు, యాభై, అరవై అలాగే ఉన్నాయి. మా ఒక్క ఉండి నియోజకవర్గంలో మటుకు డెబ్బై శాతం, మా ఆకివీడు మండలంలో డెబ్బై తొమ్మిది శాతం మీకు పోలింగ్ చేయించాం సార్. అంచేత మీరు అన్ని రెండు జిల్లాల్లో కాకుండా ఒక ఉండి నియోజకవర్గాన్ని మీరు స్పెషల్గా చూసి చిన్న చిన్న మా అన్ని బీసీ విలేజెస్ ఎక్కువ సార్. అంటే కొద్దిగా మమ్మల్ని చూసి మాకు చేయవలసిందిగా కోరుతున్నాం. మీరు ఎవరైనా సరే దయచేసి ఈ రోజు నుంచి ఒకటే నేర్చుకోండి. మనకు అన్ని కమిటీలు ఏర్పడిపోయినాయి. ఏ పని ఉన్నా డైరెక్ట్గా MLA గారి దగ్గరికి వెళ్ళాలి. ఒకవేళ MLA గారు మీకు అందులో అందుబాటులో లేకపోతే మన MLA గారి కుమారుడు భరత్ గారు ఉన్నారు, ఫోన్లో చెప్పండి సరిపోతుంది మాకు ఈ పని అని. ఆయన చేస్తున్నారు బ్రహ్మాండంగా, అందరు ఆఫీసర్లతో మాట్లాడుతున్నారు, అందరితో పనులు చేసి పెడుతున్నారు. చేయించుకునే వాళ్ళు చేయించేసుకున్నారు, చేయించుకునే వాళ్ళు ఏమో ఇంకా మా వెనకాల నుంచి మమ్మల్ని తిడుతున్నారు. ఏళ్ళు చేయించుకునే వాళ్ళు శుభ్రంగా వెళ్ళి చేయించేసుకుంటారు. ఈ సీజన్ పనులు అంటే ఏంటంటే ఇరవై నాలుగు గంటలు అక్కడే ఉండి అన్ని పనులు తీర్చేసుకుంటాడు. మనం ఏమో ఎక్కడే ఉంటాం ఆకివీడులో. అలా కాదు, మనం ఖచ్చితంగా మనం ఆయన దగ్గరికి వెళ్ళాలి, మన యొక్క కష్ట సుఖాలు చెప్పాలి, అన్నీ చెప్పి మన పనులు మనం చేయించుకోవాలని చెప్పి ఈ సభలో మీరందరూ కూడా ఒక నిర్ణయం తీసుకుని రేపు ఏ పని వచ్చినా సరే డైరెక్ట్గా ఆయన దగ్గరికి వెళ్ళవలసిందిగా మిమ్మల్ని అందరినీ కోరుతున్నాం. అలాగే ఇప్పుడు పెద్దలు.